Hi hello everyone, నేను ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. కనీసం ఒక 500 లైక్స్ అయినా టార్గెట్ ఇస్తున్నాను. నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Shobha Juttukonda. చూడండి, ఈరోజు మనం ఎంఎస్ ఆఫీస్ సాఫ్ట్వేర్లోకి వెళ్ళే ముందు అసలు మీరు ఎంఎస్ ఆఫీస్ ఏంటో మనం ముందుగా తెలుసుకోవాలి. ఇది మన బేసిక్ అనుకోవచ్చు, లేదంటే ఇది ఒక నోట్స్ కిందైనా యూజ్ అవుద్ది. చూడండి, MS Word వచ్చేసరికి ఎంఎస్ ఆఫీస్లో 3 సాఫ్ట్వేర్లు ఉంటాయి. అవి ఏంటంటే, ఒకటి MS Word, MS Excel, MS PowerPoint. ఒకవేళ మీరు ఎక్కడైనా ఇన్స్టిట్యూట్లో చేరాలనుకుంటున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఈ 3 టైప్స్ ఆఫ్ సాఫ్ట్వేర్లే నేర్పిస్తారు. MS Word, MS Excel, MS PowerPoint. వీటిని ఇంకో విధంగా కూడా పిలుస్తారు. దీన్ని డిప్లొమా ఇన్ కంప్యూటర్ ఎడ్యుకేషన్ అని కూడా పిలుస్తారు. DCA. DCA అంటే డిప్లొమా ఇన్ కంప్యూటర్ ఎడ్యుకేషన్. చూడండి, ఎంఎస్ ఆఫీస్లో 3 సాఫ్ట్వేర్లు ఉన్నాయన్నాను కదా. ఈ ఎంఎస్ ఆఫీస్ ఫుల్ ఫామ్ ఏంటి? ఫుల్ నేమ్ వచ్చేసి మైక్రోసాఫ్ట్ ఆఫీస్. ఇది మనకు బిల్ గేట్స్ వారు 1988 ఆగస్ట్ 1న అనౌన్స్ చేశారు. మనకు ఎంఎస్ ఆఫీస్ అనౌన్స్ చేసినప్పుడు 3 సాఫ్ట్వేర్లు ఉన్నాయండి. MS Word, MS Excel, ఫైనల్గా ఎంఎస్ పవర్ పాయింట్. ఇప్పుడు లేటెస్ట్ వర్షన్తో కంపేర్ చేసుకుంటే చాలా సాఫ్ట్వేర్లు ఉన్నాయండి. కానీ మనం మెయిన్గా ఇవి 3 సాఫ్ట్వేర్లు నేర్చుకొని ముందుకు వెళ్ళచ్చు. ఈ 3 సాఫ్ట్వేర్లు ఏంటి అంటే MS Word, MS Excel, MS PowerPoint. వీటిని సాఫ్ట్వేర్లే అనవచ్చా? సాఫ్ట్వేర్లు అనవచ్చు, ఇంకా టూల్స్ అనవచ్చు. నేనైతే సాఫ్ట్వేర్లు అంటానండి. చూడండి, అలాగే ఈ కోర్సు నేర్చుకొని మీరు ఎక్కడన్నా ఇంటర్వ్యూకు వెళ్ళిన కాడ కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అడుగుతారు. ఎక్కువగా ఈ 2 క్వశ్చన్సే అడుగుతారండి. అవి ఏంటి? ఒకటి, కంప్యూటర్ ఫుల్ ఫామ్ ఏంటి అని అడుగుతారు. కంప్యూటర్ ఫుల్ ఫామ్ ఏంటి? కంప్యూటర్ ఫుల్ ఫామ్ వచ్చేసరికి C common, O operating, M machine, P particularly, U used for, T technical and E educational or research. Computer full form ఏంటి? Common operating machine particularly used for technical and educational research. ఇంకో క్వశ్చన్ కూడా ఫేస్ చేశారండి. అదేంటంటే, who is the father of computer? Who is the father of computer?
దీనికి Charles Babbage is the father of computer. ఓకేనా అండి. ఇప్పుడు మనము ఎంఎస్ ఆఫీస్ గురించి తెలుసుకుందాం. ఎంఎస్ ఆఫీస్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఆల్రెడీ ఉన్న ఫామ్. మామూలుగా ఎంఎస్ ఇక్కడ టైప్ హర్ రీసెర్చ్ బార్ ఉంది కదండి, ఇక్కడ ఎంఎస్ Microsoft Word అని కొట్టండి, లేకపోతే MS Word లేదంటే Microsoft Word అని కొట్టేసరికి మీకు వచ్చేస్తుంది Microsoft Word. ఇక్కడ ఓపెన్ చేసేసరికి సైడ్కి ఈ బార్ నుంచి ఇక్కడ Microsoft Word ఉన్నాం కదండి, ఈ బార్ నుంచి ఇక్కడ నుంచి వచ్చేసరికి Microsoft Word open చేసాను. Microsoft Word open అయింది. దీనికి ఇంకొక పేజీ క్రియేట్ కావాలంటే ఇలా దీన్ని ఇప్పుడు ఏమంటారంటే ఫస్ట్ దీన్ని టైటిల్ బార్ అంటారు. నా కర్సర్ మూవ్ అవుతుంది చూడండి, డాక్యుమెంట్ ఇక్కడ 3 అని ఉంది. మామూలుగా అయితే డాక్యుమెంట్ 1 అని వచ్చేస్తుంది. నేను చాలా ట్యాబ్స్ ఓపెన్ చేసేసరికి మీకు ఏమైందంటే డాక్యుమెంట్ 3 అని వచ్చేసింది. ఇక్కడ మళ్ళీ చూడండి, Microsoft Word open చేస్తే ఇందులోకి ఓపెన్ అయింది కదా, ఇక్కడ డాక్యుమెంట్ 1, డాక్యుమెంట్ అనేది టైటిల్ బార్ అంటారు దీన్ని. టైటిల్ బార్, టైటిల్ బార్ అంటే ఇప్పుడు మనం ఏదైనా ఇందులో సమ్ Dizital మహిళ, ఏంటి Dizital మహిళ, Dizital మహిళ అని మనం టైప్ చేసాం కదండి. మనం Dizital మహిళ అని టైప్ చేసాం కదండి. దీనికి కొంచెం ఫాంట్ సైజ్ పెంచేస్తాను నేను, మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఒక 40. ఓకే, దీనికి ఒక కలరింగ్ ఇచ్చేస్తాను, Dizital మహిళ. ఓకే, ఇదేమైనా మనం సబ్జెక్ట్ టైప్ చేసాము. దీన్ని సేవ్ చేయాలి. ఇలానే Dizital మహిళ అని టైప్ చేయాలి, Dizital మహిళ. ఓకే, ఆల్రెడీ ఇక్కడ నేమ్ వచ్చేసింది. దీన్ని ఎక్కడ డాక్యుమెంట్లో లేకపోతే డౌన్లోడ్స్లో, మ్యూజిక్, మనం డెస్క్టాప్ మీద అంటే డెస్క్టాప్ మీద ఎక్కువ పెట్టేసుకుంటాం, లేదంటే ఏమో డాక్యుమెంట్స్లో పెట్టేసుకుంటాం. నేను డెస్క్టాప్ మీద పెడుతున్నానండి. సేవ్. ఓకే, Dizital మహిళ సేవ్. దీన్ని ఏమంటారు? హోమ్, హోమ్ ఇన్సర్ట్స్. వీటిని ఏమంటారంటే ట్యాబ్స్ అంటారు. Tabs, home tab, insert tab. Insert tab తీస్తే ఇక్కడ వేరే వస్తుంది, పేజ్ లేఅవుట్ ట్యాబ్ తీస్తే ఇక్కడ వేరే వచ్చేస్తుంది. ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క ట్యాబ్ అని పిలుస్తారు. దీన్ని టైటిల్ బార్ అంటారు, వీటిని ట్యాబ్స్ అంటారు. ఇక్కడ మిగతా వాటిని రబ్బర్ ఏరియాస్ అని అంటారండి. ఓకే, రబ్బర్ ఏరియాస్ అని అంటారు. ఓకేనండి, MS Word వరకు మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you అండి.